చంద్రగిరిలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ కి అండగా ఆమ్ ఆద్మీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ 'ఐరాల లోకేష్ రెడ్డి'. చంద్రగిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమ్మెలో పాల్గొని అంగన్వాడీ వర్కర్స్ కి ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని వేళలా మీకు అండగా ఉంటుందని, అదేవిధంగా మీకు ఎలాంటి కష్టం వచ్చినా మీలో ఒక్కడిగా నేను మీకు తమ్ముడిలా అన్నలా అంగన్వాడీ వర్కర్స్ కి కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు మీతో పాటు ఉంటూ పార్టీ తరపున పోరాడుతానని లోకేష్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం, తిరుపతి జిల్లా నీరుగుట్టు నాగేష్, సత్యవేడు ఇన్ఛార్జ్ నందిని, మంచాల శేఖర్, దాము తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా కమిటీ నుంచి అంగన్వాడీ వర్కర్లకు చేస్తున్నటువంటి సమ్మెకి సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటిస్తున్నాము. ఈరోజు వారి యొక్క పనులు మానుకొని ఈరోజు అన్ని ఐసిడిఓ కార్యాలయం వద్ద సమ్మెకి దిగడం జరిగింది. ఇది 5వ రోజు చేరుకున్నది. ప్రధానంగా వచ్చింది ఎన్నికల హామీలో భాగంగా ఎన్నికల్లో గెలవకముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. నేను వేతనాల్ని పెంచుతానని చెప్పని, తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తానని చెప్పని హామీ ఇచ్చారు. మరి ఈరోజు ఇన్ని సందర్భాలు అయిపోయాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ చెందించి ఏదైతే అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి సమ్మెకి వాళ్ళ డిమాండ్లు ఏమైతున్నాయో సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారం తక్షణమే ఈ యొక్క సమాన వేతనం అనేటువంటిది ఇవ్వాలి. అలాగే సంబంధించింది వాళ్ళ గ్రాడ్యుయేట్ని పెంచాలి, అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ని కల్పించాలి, వాళ్ళకు ఆరోగ్య భద్రత ఇవ్వాలి. ఈఎఫ్ కానీ పిఎఫ్ కానీ ఇటు ప్రభుత్వం నుంచి ఏవైతే ఉద్యోగ భద్రత ఉందో అవన్నీ కూడా కల్పించేంత వరకు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటిస్తూ వాళ్ళ
లోకేష్ రెడ్డి, నేను చంద్రగిరి నియోజకవర్గ ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో నియోజకవర్గం వ్యాప్తంగా అంగన్వాడీలు వాళ్ళకి జీతాలు వేతనాలు పెంచాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి సౌకర్యాల నిమిత్తం వాళ్ళకి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మేరకు 26,000 రూపాయలు జీతం పెంచాలని చెప్పి ప్రభుత్వం మీద చేస్తున్న ఈ ఏదైతే ధర్నా ఉందో, నిరాహార దీక్ష ఉందో, దాంట్లో ఈరోజు మా పార్టీ స్వచ్ఛందంగా ఎటువంటి రాజకీయాలు ప్రయోజనాలు లేకుండా ఈరోజు మా పార్టీ ఇనామినస్గా వీళ్ళకి మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు వాళ్ళు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్రలో అంగన్వాడీలకి ప్రధానంగా ఇచ్చిన ప్రామిసే అండి ఇది. ఆయన ఇచ్చిన ప్రామిసే, దాన్ని కూడా నెరవేర్చకుండా ఈరోజు వీళ్ళని సర్వీసు వీళ్ళు చేస్తున్న సర్వీసు ప్రభుత్వానికి ఎంతో ఉపయోగపడి ప్రభుత్వానికి ఎంతో పేరు తెస్తుంది. వాళ్ళని కూడా మహిళలను చూడకుండా ఈరోజు రోడ్డు మీద బజార్లో పెట్టి దీక్షలు ధర్నాలకు దిగే విధంగా ప్రభుత్వం ఎంత దిగజారిందో ప్రజలందరూ గమనించాలా. ఈరోజు తక్షణమే ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఏదైతే వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయో నెరవేర్చాలని మేము ఆమ్ ఆద్మీ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం కానీ స్పందించకపోతే మేము ఆమరణ నిరాహార దీక్షకు కూడా నేను ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చుంటానని చెప్పి ప్రభుత్వానికి, ఇక్కడున్న ఎమ్మెల్యేకి నేను తెలియజేస్తున్నానండి. Thank you.
నేను ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. మేము మా సమస్యల పైన 5 రోజులుగా సమ్మె చేస్తున్నాము. సమస్యలు ఏమంటే మాకు 5 వరాలు ఇచ్చాడు. వాటికి ఇంతవరకు కూడా జీవో ఇయ్యలే. తర్వాత మా జీతాలు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాడ్యుటీ ఇవ్వాలి. అవి కాకుండా మేము సమ్మెలో ఉండంగా మా అంగన్వాడీ సెంటర్లను
అంగన్వాడీ వర్కర్స్ గత 4-5 రోజులుగా చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు వెళ్ళి మద్దతు తెలుపుతున్నాం. అన్ని సెంటర్స్ కూడా వెళ్ళి ప్రభుత్వాన్ని వాళ్ళు ఏం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనాలు ఇవ్వమని చెప్పేసి అని ఆల్రెడీ కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఎలక్షన్ అప్పుడు కూడా హామీ ఇచ్చినారు. తెలంగాణ కన్నా కూడా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన ఈరోజు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళు మీరు రూలింగ్లోకి వచ్చిన 4.5 సంవత్సరాలు ఓపిక పట్టిన తర్వాతనే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని పూనుకోవాల్సి వచ్చింది. మీరు వాళ్ళ కోరికలు తీర్చండి. వాళ్ళేం న్యాయపరమైన డిమాండ్లే వాళ్ళు అడిగారు, అన్యాయమైనట్టు ఏమీ అడగలేదు. ఒక ఫ్యామిలీ గడవాలనంటే కనీసం 30,000 రూపాయల పైన అవుతున్న పరిస్థితి ఈరోజు. మరి మీరు ఇన్ని పథకాలు అమలు చేస్తున్నాము, ప్రజా సంక్షేమం అంటున్నారు, ఎన్నో పథకాలు అమలు చేసి అందరిని ఆదుకుంటున్నా ఉన్నారు. మరి వీరి పరిస్థితి ఏమిటి ఈరోజు? ఆ అక్క చెల్లెళ్ళ పరిస్థితి చూస్తామంటే చాలా దయనీయమైన పరిస్థితి. ఎన్నో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయాయి. ఈ పరిస్థితుల్లో వాళ్ళని గవర్నమెంట్ పూర్తిగా ఆదుకోవడం కాదు, వారి కనీస ధర్మం, వాళ్ళు బాలింతలకి చిన్నపిల్లలకి అంత సర్వీస్ చేస్తూ ఉంటే మీరు వాళ్ళకి కనీసం ఇవ్వాల్సిన వేతనాలు కూడా సక్రమంగా ఇవ్వకుండా తక్కువ వేతనాలతో మీరు పని చేయించుకోవడము ఇది ఒక విధంగా హ్యూమన్ రైట్స్ కింద కూడా వస్తుంది, మానవ హక్కుల ఉల్లంఘన కింద కూడా వస్తుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు తక్షణమే వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చి వాళ్ళకి అనుకూలమైన పరిస్థితి కల్పించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా మీరు గవర్నమెంట్ చేయాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నామండి. Thank you అండి.
నా పేరు వి ప్రియదర్శిని, జిల్లా ప్రధాన కార్యదర్శి, అంగన్వాడీ ఐఎఫ్టియు అనుబంధం. ఈ రోజుకి ఐదో రోజుకి చేరుకునింది మా సమ్మె. ఈ సందర్భంగా మాకున్న డిమాండ్లని మెజారిటీగా మా సమస్యలన్నీ తీర్చాలి, మా వేతనాలు పెంచి మా గ్రాడ్యుటీ ఇచ్చిన తర్వాతనే మేము సమ్మె బాట విరమించి మా కేంద్రాలకు మేము వెళతాము. అంతవరకు మా కేంద్రాల జోలికి కానీ మా సెంటర్ల దగ్గర ఎవరన్నా ఇదంటే మాత్రం కబడ్దారు ఒప్పుకునే పరిస్థితే లేదు. ఈ రోజు రాత్రిలో సెంటర్లు పగలగొట్టాల్సినంత అవసరం ఎవరికి వచ్చింది, ఏమొచ్చింది, రాత్రిలో ఎవరికి ఏం సర్వీస్ చేస్తారని మేము ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాము. సెంటర్లు నిర్వహిస్తామంటున్నారు, ఎన్ని రోజులు నిర్వహిస్తారో నిర్వహిస్తే వారికి కూడా మా మంచి చెడ్డ మా కష్టాలు ఏమో తెలుస్తాయి. నిర్వహించాలనే మేము కూడా కోరుకుంటున్నాము. నెల రెండు నెలలైనా ఈ సమ్మెను విడే ప్రసక్తే లేదు. వాళ్ళు మా పిల్లల్ని తీసుకొచ్చి మా సర్వీసెస్ అన్ని అందరూ చెయ్యాలని చేస్తే వాళ్ళకి మా కష్టం తెలిసి వాళ్ళు కూడా రేపు మా సమ్మె బాటలోకి వస్తారని కూడా మేము ఈ సందర్భంగా ఎదురు చూస్తున్నాం. Okay, thank you one and all.